శ్రీరామ జయ రామ జయ జయ రామ. పరమానందదాయకమైన చిత్రం. ఈ చిత్రము చాలా పరమానందదాయకమైనది. నాడెందము మోదమునంది ఎన్నో ఊహలు పెళ్ళుబుకుచూ ఉన్నవి. నిర్గుణ సగుణ సాకారులైన శ్రీమన్నారాయణుడు మనోహారి అయిన అత్యంత శుభమును కలిగించు శ్రీ మహాలక్ష్మీదేవిని దక్షిణాంకమున ఉండగా యావత్ సృష్టిని రక్షించుటకై మన బిడ్డలను వీక్షించుచు పరమానందముతో గరుడవాహనుడై అమృత వర్షమును కురిపించుచు లోక సంచారమును చేయుచున్నట్లును, మరియు గరుత్మంతుడు అనేక కష్టములకు ఓర్చియు సాధనతో దుష్టులను సంహరించి తల్లిని దాస్యము నుండి విడిపించినట్టి గరుత్మంతుని మాతృభక్తిని చూపించినట్లుగాను, అహంకారమును వదిలి స్వామిని సేవించినట్లుగాను తలంచుచు నా మనస్సు ఆనంద తరంగములతో ఊగినట్లు గాను ఉన్నది. ఎలా ఉందంటే నా మనసు ఆనంద తరంగాల్లో ఊగిపోతుందన్నమాట. తన శత్రువైన ఆదిశేషుని స్వామితో సహా వాహనుడై మనకు భక్తి, సాధన, సహనము తెలుపునట్లు నా మనస్సు ఆనందముతో పొంగి పొర్లుచున్నది. నిత్యము దర్శించండి ఈ చిత్రాన్ని, తరించండి. భగవంతుడు నావాడని, భగవంతుడు నావాడని ఖగరాజము మనసు నిండ గర్వము జందన్, వగపేల బోవనేటికి, వగపేల బోవనేటికి నిగనిగలాడేటి స్వామిపై నేనుంటి. ఈ చిత్రానికి ఈ పద్యాన్ని అన్వయంగా పెట్టడం జరిగింది. భగవంతుడు నావాడని ఖగరాజము మనసు నిండ గర్వము జందన్, వగపేల బోవనేటికి నిగనిగలాడేటి స్వామిపై నేనుంటి. ఎంతో ఆనందదాయకమైనటువంటి కాంబినేషన్ జరిగింది ఇది. అందరూ ఈ చిత్రాన్ని ప్రతిరోజు దర్శించి ఉదయం సాయంత్రము కళ్ళకద్దుకొని ఆనందానుభూతిని నాలాగే అనుభవిస్తానని భావిస్తూ స్వస్తి.